ఎందుకు నా సంగతి చెప్పండి. నన్ను ఒక్కొక్కరు దేశ దేశాల్లో తిరిగేటప్పుడు నన్ను ఒక్కొక్కరు ఇట్లాగే చూస్తుంటారు రెప్పారపకుండా. ఎందుకో తెలుసా? దీనికి చదువు లేదంట కదా, మరి ఎట్లా తిరుగుతున్నాడు, ఎట్లా చెప్తున్నాడు ఈ మాటలన్నీ, చదువు లేదంట కదా ఇతనికి. నాకెందుకు చదువు లేదో తెలుసా? ఆరో క్లాస్ నేను రెండు సంవత్సరాలు చదివా దేవుడి దయ వల్ల. ఆరో క్లాసులో మాకు ఏ నుంచి జడ్ వరకు రాసేస్తే ఇంగ్లీష్ పరీక్షలో పాస్ అయిపోయినట్టే. ఆ ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఆరు అక్షరాలు, ఎన్ని అక్షరాలండి? ఇరవై ఆరా? ఆ ఇరవై ఆరు అక్షరాలు రాసేస్తే పాస్ అయిపోయినట్టే. సంవత్సరం అంతా చదివినా ఇది రాలే రాయలేకపోయా, ఇంకో సంవత్సరం చదివినా ఇది రాయలేకపోయా. సైన్స్లో ఎనభై మార్కులు వచ్చాయి నాకు గుర్తుంది, లెక్కల్లో అరవై వచ్చాయి గుర్తుంది, తెలుగులో పదమూడు వచ్చాయి గుర్తుంది, హిందీలో ఇంగ్లీష్లో సున్నా సున్నా వచ్చింది గుర్తుంది. పొరపాటున ఏడో క్లాసు మెట్లు కూడా ఎక్కని ఈ మనిషి ఎలా ప్రపంచం అంతా తిరుగుతున్నాడు? చదువుకున్న వాళ్ళు చెప్పారంటే చెప్తారు, ఈయన ఎలా చెప్తున్నాడు? నా బ్రతికే నాకు ఒక ఆశ్చర్యం, నా బ్రతికే నాకు ఆశ్చర్యం. ఇంచుమించుగా నేను తిరగని దేశాలు లేవు ప్రపంచంలో.